Hi, Shiv texchem I P O గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఈ ఐపీఓ ద్వారా వీళ్ళు one naught one crores raise చేయబోతున్నారు. అండ్ కంపెనీ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. హైడ్రోకార్బన్ కెమికల్ బేస్డ్ కంపెనీ అనమాట ఇది. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి సంబంధించిన రా మెటీరియల్ ఏదైతే ఉంటుందో వాటికి కావాల్సిన కెమికల్స్ ని వీళ్ళు ఇంటర్నేషనల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి ఇంపోర్ట్ చేసుకొని డొమెస్టిక్ ఇండస్ట్రీస్ కి వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. అందులో వీళ్ళ యొక్క కంపెనీ సోర్స్ ఈ కెమికల్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఏ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారంటే China, South Korea, U S A, Belgium, Italy ఇలాంటి నంబర్ ఆఫ్ కంట్రీస్ నుంచి వీళ్ళు వీళ్ళకి కావాల్సిన కెమికల్స్ ని ఇంపోర్ట్ చేసుకుంటారు అనమాట. ఏ టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారంటే పెయింట్ ఇండస్ట్రీస్ కానీ, కోటింగ్ ఇండస్ట్రీస్ కానీ, అండ్ ప్రింటింగ్ ఇంక్స్ ఇండస్ట్రీస్ కానీ, ఆగ్రో కెమికల్ ఇండస్ట్రీస్ కానీ, ఇలాంటి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి కావాల్సిన కెమికల్స్ ఏవైతే ఉంటాయో ఆల్కహాల్, ఆరోమాటిక్స్ అండ్ మోనోమర్స్ ఇలాంటి టైప్ ఆఫ్ కెమికల్స్ ని వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. ఇందులో వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసే టాప్ టూ కంపెనీస్ ఏమున్నాయంటే Himani Industries Limited and Gujarat Fluoro Chemicals Limited ఉందన్నమాట. అండ్ వీళ్ళ యొక్క కస్టమర్ ఎవరైతే ఉన్నారో financial year two thousand twenty టూకి ఫోర్ హండ్రెడ్ కస్టమర్స్ ఉంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కి సిక్స్ ఫిఫ్టీ కస్టమర్స్ ఉన్నారనమాట వీళ్ళకి. అండ్ మీరు కమింగ్ టు the revenue పరంగా చూసుకున్నట్లయితే finance in between two thousand twenty త్రీకి ట్వంటీ ఫోర్ కి చూసుకుంటే థర్టీ సెవెన్ పర్సెంట్ ఇంక్రీజ్ అయిందనమాట వీళ్ళ యొక్క revenue. And profit after tax P A T చూసుకున్నట్లయితే ఎయిటీ ఎయిట్ పర్సెంట్ ఉందన్నమాట. రెవెన్యూ పరంగా చూసుకున్నా, వీళ్ళ యొక్క బిజినెస్ పరంగా చూసుకున్నా ఈ కంపెనీ లాంగ్ టర్మ్ కూడా బాగుందని నా ఒపీనియన్. అండ్ మీరు ఒక లాంగ్ టర్మ్ కి ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మీరు కూడా మీరు ఓన్ రివ్యూ చేసిన తర్వాత ఇన్వెస్ట్ చేయండి. And coming to the I P O details, October eighth open అయ్యి అక్టోబర్ టెన్త్ న క్లోజ్ అవబోతుంది. అండ్ దీని యొక్క ప్రైస్ బ్యాండ్ వచ్చేసి one fifty eight to one sixty six per share అనమాట. అండ్ లాట్ సైజ్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ షేర్స్ అనమాట. మిగతా డీటెయిల్స్ మీరు స్క్రీన్ లో చూడొచ్చు. అండ్ వన్ మినిమం లాట్ వచ్చేసి one lakh thirty two thousand eight hundred అనమాట. మీరు ఈ కంపెనీలో కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే well and good for long term అని చెప్పొచ్చు. అండ్ దీని యొక్క grey market premium as of now వచ్చేసి ఫార్టీ ఉంది. దీని యొక్క main details like grey market premium, subscription details కావాలంటే please follow my channel and encourage me and subscribe and share it with your friends, and thanks for watching.